తను షేర్ చేసుకోలేకపోతుంది కానీ చాలా సఫర్ అవుతుంది. అంటే తన బేసిక్ నీడ్స్ కోసం కూడా తన హస్బెండ్ మీద డిపెండ్ అవ్వడం.
ఇంట్లో కూర్చొని ఎక్కువ శ్రద్ధగా చదువుకునేది అమ్మాయిలే ఉంటారు. కానీ
ఇన్వెస్ట్మెంట్స్ లేనిది ఏమైనా ఉంటే చెప్పండి ప్లీజ్.
జస్ట్ ఒక సింపుల్ యాడ్ వాట్సాప్ స్టేటస్లో పెట్టి
టెన్త్ క్లాస్ అలా ఉన్న వాళ్ళకి ఏమైనా బెస్ట్ ఆపర్చునిటీస్ ఉన్నాయా?
మీకు ఇంట్రెస్ట్ ఉన్న ప్రొడక్ట్స్ ఏంటి అనేది ముందు మీకు తెలియాలి. జనరల్గా లేడీస్కి ఇంట్రెస్ట్ ఉండే ప్రొడక్ట్స్ ఏంటి?
కానీ ఏమీ చదువుకోని వాళ్ళు ఉంటారు. అంటే వాళ్ళకి మినిమం ఎడ్యుకేషన్ నాలెడ్జ్ కూడా ఉండదు. అలాంటి వాళ్ళు ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలంటే ఏమైనా ఆపర్చునిటీ ఉందా?
ఏం లేదు, యూట్యూబ్లో ఉన్న కంటెంట్ని ఎడిట్ చేసి.
హాయ్ లక్ష్మి గారు.
హాయ్ రమ్య.
మీరు చార్టెడ్ అకౌంటెంట్గా ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో మీరు నెంబర్ ఆఫ్ బిజినెసెస్ చూసుంటారు. సో నీ నా ఫ్రెండ్ ఒకటి మిమ్మల్ని అడగమంది యాక్చువల్లీ.
ఓకే.
తను యాక్చువల్లీ ఏంటంటే తను బిఫోర్ మ్యారేజ్ జాబ్ చేసింది, కొంచెం ఒక ఫిఫ్టీ థౌసండ్ ఇన్కమ్ అలా ఎర్న్ చేసింది. కానీ ఆఫ్టర్ మ్యారేజ్ ఏమయ్యేసరికి, బేబీ అయ్యేసరికి రెస్పాన్సిబిలిటీస్ వల్ల ఇంట్లో ఉండిపోతుంది తను. కానీ తను షేర్ చేసుకోలేకపోతుంది కానీ చాలా సఫర్ అవుతుంది. అంటే తన బేసిక్ నీడ్స్ కోసం కూడా తన హస్బెండ్ మీద డిపెండ్ అవ్వడం. నాకు తెలిసి ఇలా నా ఫ్రెండే కాదు, నాకు తెలిసి eighty five percent of womens ఇలాగే ఉండుంటారు. అలాంటి వాళ్ళకి మంచి ఇన్కమ్ సోర్స్, మంచి ఆపర్చునిటీ అంటే మీరు ఏం చెప్తారు?
దీనికి మన దగ్గర చాలా సొల్యూషన్స్ ఉన్నాయమ్మా. మనం చెయ్యాలి అని అనుకోవాలే కానీ మెంటల్గా ఫిక్స్ అయితే అది సాధ్యమే అవుతుంది. మీ ఫ్రెండ్ ఒక అమ్మాయే కాదు, చాలా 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 మంది ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు. డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్, సిఏస్, ఇంకా అదర్ కోర్సెస్ ఎన్నో చదివి కంపారిటివ్లీ నువ్వు చూస్తే మేల్ అండ్ ఫిమేల్లో బాగా కష్టపడి వాళ్ళతో సమానంగా ఇప్పుడు అందరూ చదువుతున్నారు.
అవును.
ఓకే, ఈవెన్ మెరిట్ ఓరియంటెడ్ అయినా అండ్ ఇంట్లో కూర్చొని ఎక్కువ శ్రద్ధగా చదువుకునేది అమ్మాయిలే ఉంటారు.
అవును.
కానీ ఇప్పుడు సినారియో చూస్తే పెళ్ళి అయిన తర్వాత ఇల్లు, పిల్లలు, ఈ రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవాల్సి వస్తుంది. అందుకని ఇంటికి పరిమితం అవుతున్నారు.
ఎగ్జాక్ట్లీ.
యా, సో దీని నుంచి బయటపడాలి అని మనం అనుకుంటే అండ్ ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే మనం చాలా చేయొచ్చు. కోవిడ్ వచ్చి యాక్చువల్లీ కొన్ని లాసెస్ చేసింది, కానీ చాలా అడ్వాంటేజెస్ కూడా ఇచ్చింది. పర్టికులర్గా మనం ఇంటి నుంచి ఏదైనా సాధించగలం, మనం అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదు అన్నదానికి నా దగ్గర చాలా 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 బిజినెస్ ఐడియాస్ ఉన్నాయి.
Okay.
Okay, first online. Online అంటే మన దగ్గర ఒక మొబైల్ కానీ ఒక కంప్యూటర్ కానీ ఉంటే మనం చాలా చేయొచ్చు.
ఓకే. ఇంకొకటి ఇన్వెస్ట్‌మెంట్స్ ఉన్నా గానీ భయపడుతుంటారు వాళ్ళు. ఇన్వెస్ట్‌మెంట్స్ లేనిది ఏమైనా ఉంటే చెప్పండి ప్లీజ్.
సో నీకు ఆన్లైన్ అంటే ఆల్రెడీ కొన్ని కంప్యూటర్ కూడా వద్దు. ఈ ఫోన్ అయితే ఇప్పుడు అందరికీ ఉంటుంది కదా, ఇది బేసిక్ నీడ్ అయిపోయింది కదా. మన ఇంట్లో పనిచేసే మెయిడ్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటుంది.
అవును.
ఓకే, సో దీన్ని యూజ్ చేసుకుని మనం చేయొచ్చు. నువ్వు ఎడ్యుకేటెడ్ అంటున్నావు, వాళ్ళు బాగా చదువుకున్నారు అంటున్నావు. సో వాళ్ళకి ఆ పర్టికులర్ ఫీల్డ్లో ఆల్రెడీ జాబ్ కూడా చేసింది కాబట్టి చాలా నాలెడ్జ్ ఉంటుంది.
అవును.
సో దాన్ని యూజ్ చేసుకొని ఆన్లైన్ టీచింగ్ చెప్పచ్చు.
ఓకే.
ఓకే, దానికి జస్ట్ ఏమీ అవసరం లేదు, సింపుల్ గూగుల్ మీట్ షెడ్యూల్ చేసుకున్నా కూడా.
హ్మ్.
ఓకే, జస్ట్ ఒక సింపుల్ యాడ్ వాట్సాప్ స్టేటస్లో పెట్టి నేను క్లాసెస్ చెప్పాలి అనుకుంటున్నాను సో అండ్ సో సబ్జెక్ట్ మీద అంటే మీకు తెలిసిన సర్కిల్లోనే చాలామంది దాన్ని యూజ్ చేసుకుంటారు, లేదు వేరే వాళ్ళకి రిఫర్ చేస్తారు.
హ్మ్.
జస్ట్ సింపుల్ వాట్సాప్ స్టేటస్ తో మీరు టీచింగ్ స్టార్ట్ చేయొచ్చు.
హ్మ్. యెస్.
దీనికి ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ ఉండదు. అండ్ మనకి ఎంత సాటిస్ఫాక్షన్ వస్తుందంటే మనీ పక్కన పెడితే మన నాలెడ్జ్ అందరికీ షేర్ చేస్తున్నాము. ఓకే, ఇంకా నలుగురికి యూజ్ అవుతుంది. వాళ్ళు పాస్ అయ్యి వాళ్ళు ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత ఆ టీచర్కు ఎక్కువ ఆనందంగా ఉంటుంది పేరెంట్స్ కంటే కూడా.
అవును. హ్మ్.
సో ఇదొక మంచి ఆపర్చునిటీ అమ్మ.
ఓకే.
నేను మాస్గా వెళ్ళాలి, ఎక్కువ మందికి వెళ్ళాలి అనుకుంటే కూడా మనం ఇప్పుడు జూమ్ ప్లాట్ఫామ్స్ ఇట్లాంటివన్నీ ఉన్నాయి, దాంట్లో రికార్డింగ్ ఆప్షన్ కూడా ఉంటుంది. జూమ్లో మనం క్లాస్ చెప్పేటప్పుడే దాన్ని రికార్డ్ చేసి మనకి వీలైనప్పుడు దాన్ని వాళ్ళకి షేర్ చేస్తాం.
ఓకే.
సో అంటే నువ్వు ఒక్కసారి రికార్డ్ చేస్తున్నావు, చేసిన దాన్ని నువ్వు ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ వాళ్ళకి చూసుకోవడానికి ఆప్షన్ ఇవ్వచ్చు. సో మనకి ఫ్రీగా ఉన్న టైంలో ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా నీ నాలెడ్జ్ యూజ్ చేసుకొని నువ్వు చెప్పే కంటెంట్ అందరికీ యూజ్ అవుతుంది. అట్ the same time నీకు మనీ కూడా జనరేట్ చేస్తుంది.
ఓకే. ఇప్పుడు ఎడ్యుకేటెడ్ అంటే ఒక మినిమమ్ డిగ్రీ ఉన్న వాళ్ళకి ఇవి బావుంటాయి మేడం. టెన్త్ క్లాస్ అలా ఉన్న వాళ్ళకి ఏమైనా బెస్ట్ ఆపర్చునిటీస్ ఉన్నాయా?
టెన్త్ క్లాస్ అలా అంటే జస్ట్ కొంచెం బేసిక్ మొబైల్ నాలెడ్జ్ అయితే ఉంటుంది కదా. ఇప్పుడు అందరికీ మొబైల్ యూజ్ చేయడం తెలుస్తుంది కదా.
అవును.
ఆన్లైన్ స్టోర్ లాంటిది ఓపెన్ చేయొచ్చు. అంటే ఇప్పటివరకు మనం చెప్పింది సర్వీస్ బేస్డ్, ఓన్లీ నీ తెలివి యూజ్ చేసి మాటలు చెప్పడము. అక్కడ మాటలు కాదు, ప్రొడక్ట్స్ అమ్మాలి.
హ్మ్.
ఓకే, మరి ఇన్వెస్ట్మెంట్ ఉండకూడదు అంటే దీనికి కూడా నా దగ్గర సింపుల్ లాజిక్ ఉంది. అంటే మార్కెట్లో చాలా షాప్స్ ఉంటాయి, ఓకే, చాలామంది వెండర్స్ ఉంటారు. సో దాని గురించి ముందు మీరు రీసెర్చ్ చేయాలి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న ప్రొడక్ట్స్ ఏంటి అనేది ముందు మీకు తెలియాలి. జనరల్గా లేడీస్కి ఇంట్రెస్ట్ ఉండే ప్రొడక్ట్స్ ఏంటి?
ఆహ్, saris.
Yeah, saris, dresses, jewellery. Jewellery అంటే గోల్డ్ కాదు, normal imitation jewelleries or watches or fashion materials. So మార్కెట్లో చాలా ట్రెండ్స్ ఉంటాయి కదా, ఆ ట్రెండ్స్ ఏంటి అని మనం చూసుకొని ఆ ప్రొడక్ట్స్ ఆ వెండార్స్తో మాట్లాడి మనం వాటిని జస్ట్ మన వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోవడం.
హ్మ్. ఓకే.
ఓకే, ఆర్ ఎల్స్ చిన్న యూట్యూబ్ ఛానల్ లాంటిది ఏమైనా ఓపెన్ చేసుకో, ఆర్ ఎల్స్ ఇన్స్టా.
ఇట్లాంటివి ఓపెన్ చేసుకుని మీ ప్రొడక్ట్స్ని మీరు డిస్ప్లే చేస్తే మీకు నచ్చే ముందు మనకి నచ్చాలి కదా, మనకి అంత ఈజీగా నచ్చవు. మనకి నచ్చినవి మన టేస్ట్కి తగ్గట్టు సెలెక్ట్ చేసి నా దగ్గర ఇవి ఉన్నాయి ఫర్ సేల్ అని పెడతాం. సో ఎవరైనా మనకు ఆర్డర్ చేశారనుకోండి, మనం ఆ వెండర్ని కాంటాక్ట్ చేసి వాళ్ళ అడ్రస్కి డెలివరీ చేయించేస్తాం. ఇక్కడ మనకి స్టాక్ ఉండదు, ఇన్వెస్ట్మెంట్ ఉండదు. సేమ్ లైక్ అమెజాన్ అనుకోండి,
ఓకే. Mini Amazon.
Mini Amazon లాంటిది. సో ఈవెన్ మనకి ఇన్స్టాలో కూడా ఇట్లాంటి ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ వాట్సాప్లో కూడా మనం కొన్ని ఛానల్స్ లాంటివి క్రియేట్ చేసుకుని మనం డిస్ప్లే చేసుకోవచ్చు. అండ్ ఈవెన్ యూట్యూబ్లో కూడా షాపింగ్ ఆప్షన్ ఆప్షన్ ఉందన్నమాట. సో ఇట్లా మనం చేతిలో ఉన్న మొబైల్తోనే డిఫరెంట్ డిఫరెంట్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని యూజ్ చేసుకుని ఈవెన్ మనం ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే దాని గురించి మీకు ఎందుకు నచ్చింది, అది వేసుకుంటే ఎలా ఉంటుంది కూడా చూపిస్తే ఆర్డర్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారమ్మా. ఈ రోజుల్లో బయటకు వెళ్ళి షాపింగ్ చేసే ఓపిక, టైం చాలామందికి లేవు.
లేదు. అవును. ఎక్స్ అవును.
రెడీలీ అవైలబుల్గా మంచి ప్రొడక్ట్స్ ఎక్కడ దొరికినా తీసుకుంటున్నారు. ఫస్ట్ మీ సర్కిల్తోనే స్టార్ట్ చేయండి.
హ్మ్.
సో ఇది కూడా ఖచ్చితంగా సక్సెస్ అయ్యేది.
రైట్ మేడం, ఇప్పుడు మీరు డిగ్రీ వాళ్ళకి చెప్పారు, టెన్త్ వాళ్ళకి చెప్పారు. కానీ ఏమీ చదువుకోని వాళ్ళు ఉంటారు. అంటే వాళ్ళకి మినిమమ్ ఎడ్యుకేషన్ నాలెడ్జ్ కూడా ఉండదు. అలాంటి వాళ్ళు ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలంటే ఏమైనా ఆపర్చునిటీ ఉందా?
దీనికి కూడా మన దగ్గర ఒక మార్గం ఉంది. అది ఇప్పుడు మనం ఎక్కడైతే డిస్కస్ చేస్తున్నామో అవే ప్లాట్ఫామ్స్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్స్. ఈ ప్లాట్ఫామ్స్ని యూజ్ చేసుకుని మీరు రెగ్యులర్గా చేసే పనులే, మీకు తెలిసిన టిప్సే.
హ్మ్.
అంటే రోజు ఇంట్లో వంట చేస్తారా?
ఖచ్చితంగా చేస్తాం కదా! హ్మ్.
చేస్తాం కదా.
హ్మ్.
మనం ఏం చేయట్లేదంటే ఇంట్లో వంట చేస్తాం కదా.
చేస్తాం. అవును.
ఆ వంట చేసేదే మీరు స్పెషల్గా ఏం చేయొద్దు, మీ మొబైల్ పట్టుకొని చెప్తూ వంట చేయండి, అది వీడియో అప్లోడ్ చేయండి.
హ్మ్.
ఓకే, are మీకు కథలు వచ్చు కదా, మనం అమ్మమ్మ నాయనమ్మల దగ్గర చాలా కథలు వినుంటాం. ఇప్పుడు పిల్లలకి అవేం తెలీదు. అట్లాంటి కథలు చెప్పండి, అవి కూడా చాలామంది వింటారు. లేదు మీకు బుక్స్ చదివే అలవాటు ఉంది, లేదు నవలలు ఇట్లాంటివి ఏవో అలవాటు ఉంది అనుకోండి, దాని గురించి కూడా వీడియోస్ చేయొచ్చు. సో మనం రెగ్యులర్గా ఏమేం చిట్కాలు ఫాలో అవుతున్నాం, హెల్త్ బాగాలేదు, సో జలుబు వచ్చింది అనుకోండి, ఇప్పుడు చాలామంది ట్యాబ్లెట్ వేసుకుంటారు, కానీ మనకి ఓల్డ్ చిట్కాస్ ఉంటాయి.
ఓకే. అవును.
ఓకే, మిరియాలతో కషాయం లాంటిది కాసి తాగితే తగ్గుతుంది. ఇట్లాంటి ఆరోగ్యం పరంగా యూజ్ అయ్యే చిట్కాలు కూడా మనం చెప్పచ్చు.
ఓకే. ఓకే.
సో ఇలా యూట్యూబ్లో ఈవెన్ ఇవేమీ కాదు, నాకు సరదాగా కామెడీ ఇష్టం, ఫన్ ఇష్టం అట్లాంటివి అంటే అలాంటివి కూడా చిన్న చిన్నవి క్రియేటివ్గా చూసి చేసి పెట్టచ్చు. ఏం లేదు, యూట్యూబ్లో ఉన్న కంటెంట్నే మనం షార్ట్స్ లాగా చేసి ఎడిట్ చేసి కూడా పెట్టచ్చు. ఇప్పుడు ఇంకా మీరే ఏఐ టూల్స్ని యూజ్ చేసుకుని కొంచెం దాని మీద ఎఫర్ట్ పెట్టి నేర్చుకుంటే ఫేస్లెస్ యూట్యూబ్ ఛానల్స్ చాలా బాగా క్లిక్ అవుతుంది.
ఓకే. Right madam. అయితే ఇప్పుడు మీరు నిజంగా అంటే ఇంట్లో ఉంటున్నారు. ఎంత మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు వాళ్ళకి నిజంగా చాలా పనులుంటాయి. ఎన్ని చేసినా గాని ఒక సాలరీ అయితే ఉండదు. ఒక వాల్యూ ఉండదు. ఒక రెస్పెక్ట్ ఉండదు. ఏం చేస్తున్నారంటే ఖాళీగా ఇంట్లోనే ఉంటున్నారు అని వాళ్ళల్లో వాళ్ళు మదన పడే వాళ్ళకి నిజంగా మంచి మంచి బిజినెస్ ఆపర్చునిటీస్ అయితే మీరు చెప్పారు. అంటే అవి ఎలా బ్రీఫ్‌గా వాళ్ళకి బ్రీఫ్‌గా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చా?
ఖచ్చితంగా. సో ఇప్పుడు ఇది బిజినెస్ లాగా స్టార్ట్ చేయాలి, లేదా ఇన్కమ్ జనరేట్ అవుతుంది, దాన్ని నేను ట్యాక్స్ పరంగా ఎలా సేవ్ చేసుకోవాలి, దీనికి ఏమైనా రిజిస్ట్రేషన్స్ చేసుకుని నేను దాన్ని బ్రాండింగ్ చేసుకుందాం అనుకుంటున్నాను, ఇట్లాంటివి ఏమైనా అనుకున్నా, లేదు వీటిని స్టార్ట్ చేయడానికి ఏమైనా సపోర్ట్ కావాలన్నా మనం ఖచ్చితంగా ఉన్నామమ్మా.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
సో మీ ఫ్రెండ్ని కాంటాక్ట్ చేయమని చెప్పు.
ఓకే.
అట్లాగే మన ప్రేక్షకుల్లో ఎవరికైనా కూడా మన సపోర్ట్ కావాలంటే ఖచ్చితంగా దొరుకుతుంది.
తప్పకుండా.
సో మీరు కానీ ఏదైనా ఒక కొత్త ఐడియాతో స్టార్ట్ ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. మా విషెస్ అండ్ కంగ్రాట్స్ ఎప్పుడు మీతోనే ఉంటాయి. Thank you very much.